ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థించుదము. కనికరం గల ప్రభువా, వాక్యంతో మాతో మాట్లాడమని, వాక్యం ద్వారా మీ స్వరాన్ని వినిపించమని యేసు పేరిట ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలోని ధారావాహిక ధ్యానాల్లోకి స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. నేటి మన ధ్యానాంశము క్రీస్తు రక్తం వలన సమీపస్థులమై ఉన్నాము. The blood of Jesus brought us near. మునుపు దూరస్థులము, మీరు ఇప్పుడు క్రీస్తేసునందు క్రీస్తు రక్తం వల్ల సమీపస్థులై ఉన్నారు. బయట అనేకులు మన వాడుక, మన మాట తీరును బట్టి నవ్వుకుంటారు. బ్రదర్ సిస్టర్ అని పిలుచుకుంటారు అంటారు. సాధారణంగా బ్రదర్ సిస్టర్ అని పిలుచుకోవాలని ఏం లేదు, అన్న అక్క, తమ్ముడు చెల్లె అని కూడా పిలుచుకోవచ్చు. కానీ కొంత praise Lord brother, praise Lord sister అని కొన్ని సంఘాల్లో ఉన్న అలవాటే. దాదాపుగా చాలామంది అట్లనే మాట్లాడుతూ ఉంటారు. దీన్ని బట్టి కొంత నవ్వుకుంటారు. కానీ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఒకప్పుడు మనందరము వేరువేరు ఊర్లు, ప్రాంతాలు, కుటుంబాలు, కులాలు, నేపథ్యాలు, స్వభావాలు, సాంప్రదాయాలకి చెందినవారం, వేరు విభిన్నమైనటువంటి వారం. ఇంగ్లీష్ చర్చెస్లో గమనించితే, ఇక్కడ ఇంగ్లీష్ సర్వీస్ నడిచేటువంటి సంఘాల్లో గమనించితే, వేరువేరు రాష్ట్రాల వాళ్ళు, వేరువేరు భాషల వాళ్ళు, వేరువేరు దూర ప్రాంతాల వాళ్ళు కూడా పట్టణాల్లో వచ్చి జీవించినప్పుడు ఒక చోట కలుసుకుంటూ ఉంటారు. కలుసుకున్నప్పుడు ఒక సంఘంలో మనం ఏకీభవించి ఒక సహవాసంలో సాగేటప్పుడు మనము క్లబ్లో లాగా మెంబర్స్ కాదు, వచ్చి వెళ్ళిపోయే వాళ్ళం కాదు. దేవుని సంఘము కుటుంబం. కుటుంబంలోని వారు రక్త సంబంధికులు. అక్క చెల్లెకి తెలుగులో వాడేటువంటి పాద పదాలు, అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళకు వాడేటువంటి పదం ఏంటంటే సహోదరులు, సహోదరులు. సహోదరుడు అంటే సహ ఉదరం, తల్లి ఉదరం అంటే కడుపు, తల్లి కడుపులో నాతో సహవాడు, నా తోటివారు, నా తోటివాడు, నా తోటివారు, నా తల్లి, ఒకే తల్లి కడుపును పంచుకున్నటువంటి వారు, ఒకే తల్లిదండ్రుల రక్తం పంచుకున్నటువంటి వారు. అంటే మనము ఒక్కటే, ఒకింటి వారము, ఒకరికొకరము సంబంధము కలిగినటువంటి వారము. ఒకరి మేలు కొరకు ఒకరము ఆలోచన చేయాలి. ఒకరికొకరు కష్టం వచ్చినప్పుడు మనకే సొంత కష్టం వచ్చినట్లుగా భావించాలి. ఎందుకంటే మనము ఒక్క రక్తం. ఆ రక్తం ఏంటి? యేసు ప్రభుల వారి రక్తం. మునుపు దూరస్తులు, మునుపు ఒకరినొకరు ద్వేషించుకుని వారు, మునుపు ఒకరికొకరు దూరం, సంబంధం లేనటువంటి వారు, స్వార్థం కలిగినటువంటి వారు. కానీ క్రీస్తు యేసు రక్తము దూరంగా ఉన్న వారిని సమీపస్తుల్ని చేసింది, అన్నదమ్ముల్ని అక్క చెల్లెళ్ళనుగా మార్చివేసింది. కనుక సంఘంలో మనం కూడుకున్నప్పుడు ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడుకోవడం, అసూయపడడం, ఒకరిని బట్టి ఇంకొకరు తప్పుగా ఆలోచన చేయడం, తప్పుగా మాట్లాడడం మానివేయాలి. ఎందుకంటే మనం సహోదరి సహోదరులం, మన చుట్టూ అనేకులు మనల్ని చూస్తూ ఉన్నారు. అబ్రహాం గారు లోతును పిలిచి లోతుతో చెప్తా ఉన్నాడు, చూడు మన చుట్టూ అనేకులు ఉన్నారు, మనం బంధువులం కనుక మనలో గొడవలు ఉండకూడదు, నీకు నాకు కలహం ఉండకూడదు, నీ గొర్రెల కాపర్లకు నా గొర్రెల కాపర్లకు కూడా కలహము ఉండకూడదు. కలహాలు లేకుండా మనం జీవించాలి. ఎందుకంటే మనం ఒకింటి వారం, మనకు సంబంధం లేని వారు మనం ఒకవేళ బలహీన పడితే మనల్ని బాధ పెట్టాలనుకునే అనేకులు మన చుట్టూ ఉన్నారు. కనుక మనం జాగ్రత్తగా ఉండాలి అని అబ్రహం గారు లోతును హెచ్చరించుతూ ఉన్నారు. ఇప్పుడు మనకు ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈరోజు మన మీద మనమే విమర్శించుకుంటా ఉన్నాం ప్రతిదినం. యూట్యూబ్లో అప్పుడప్పుడు వాక్యం అది ఇది ఇంకేదైనా చూద్దామని నేను కూడా చూస్తే ఎప్పుడు మనల్ని మనం విమర్శించుకునే వాళ్ళే అనేకులు తయారైపోయినారు. నేను కరెక్ట్, నేను గొప్ప అనిపించుకోవడానికి ఇంకొక సంఘాన్ని, ఇంకొక పాస్టర్ని విమర్శించాలి. ఇదెక్కడ అలవాటు? దీనివల్ల మనమే నష్టపోతూ ఉన్నాం. ఇది మనం ఇంకా గ్రహించలేము. ఒకవేళ ఆ రీతిగా సరిచేయాలనుకుంటే ఏదైనా ఇంకేదైనా క్రైస్తవ మాధ్యమాల్లో చేస్తే మంచిదేమో. కానీ ఈ రీతిగా లోకంలో ఒకరికొకరు వ్యతిరేకం చేసుకోవడం చాలా తప్పుగా మారిపోయింది. క్రీస్తులో మనం అన్నదమ్ములం, అక్కజల్లెలమైనం కనుక ఒకవేళ ఇంట్లో అన్నదమ్ములతో అక్కజల్లెలతో ఎట్లా డీల్ చేస్తామో సంఘంలోని వారితో, ఇతర సంఘాల వారితో కూడా అదే రీతిగా మనం ప్రవర్తించాలి. మనం ఎక్కడో ఉన్నటువంటి వారిని ప్రభు సమీపస్తులుగా చేసినారు. మనందరం ఒక ఇంటి వారం. సంఘము అంటే ఇంటివారు. ఒకరికొకరు ప్రార్థన, ఒకరికొకరు ఆదరణ, ఒకరికొకరు ప్రేమ చూపించేటువంటి కృప దేవుడు తీసుకొచ్చినారు. కనుక సంఘంలోకి వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థన చేయాలి. సంఘంలో ఉన్న ప్రతి వారి రక్షణ జీవితం మనకు అవసరం, ప్రతి వారి ప్రార్థన జీవితం మనకు అవసరం, ప్రతి వారిని ప్రభు బలపరచాలని కోరుకోవాలి. సంఘాలు ఉజ్జీవాలతో నింపబడాలంటే మనం మన కొరకే, మన వరకే ఆలోచన చేసుకొనకుండా సంఘంలో ప్రతి వారు నా వారనే ఆలోచన, ప్రేమపూర్వకమైన జీవితము, మంచి ప్రేమతో కూడిన సహవాసము మనం కోరుకుంటూ సాగిపోవాలి. ఒకరినొకరు ఆదరిస్తూ బలపరుస్తూ మంచి గొప్ప ఉజ్జీవం ప్రేమలో ఎదిగే కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మెండైన మీర్లతో నీ బిడ్డల్ని దీవించమని, ప్రతి వారి అవసరత అక్కర్లు తీర్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం స్వామి, ఆమేన్.